Welcome to J NEWS. సాలూరు పట్టణం మూడవ వార్డులోని గుమడంలో స్వామి వివేకానంద యువజన సేవా సంఘం ఏర్పాటు చేసిన 15 అడుగుల స్వామి వివేకానంద విగ్రహాన్ని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి మరియు మాజీ ఎమ్మెల్యే బెంజిదేవ్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, దైవశక్తి దేశశక్తి ఉన్న ప్రతి చోట ఆయన విగ్రహాలు ఏర్పాటు చేస్తారని, భావితరాలకు ఆయన స్ఫూర్తి ప్రదాత అని అన్నారు. ఈ సందర్భంగా ఆమె సంఘ సేవ చేస్తూ ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్న ఎంతో మంది యువతను తమదైన శైలిలో ప్రయోజకులను చేస్తూ నవ సమాజ నిర్మాణానికి తమ వంతు కృషి చేస్తున్న సత్యసాయి విద్యా సంస్థల ప్రతినిధులు కొత్తగిరి సత్యనారాయణ, గిరిబాబు మరియు రజనీకాంత్ మాస్టర్లకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత సత్యనారాయణ మాస్టర్ మాట్లాడుతూ, స్వామి వివేకానందుని ప్రభావంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు టీడీపీ పార్టీని స్థాపించి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెబుతూ ప్రజల సేవకు అంకితమయ్యారు. ఆయన రాజకీయ వారసునిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా స్వామి వివేకానందుని మార్గంలో నడుస్తూ ప్రజాసేవకు అంకితం అయ్యారని అన్నారు. తమ మిత్రుల సహకారంతో యాక్సిడెంట్ కు గురైన హర్షిత్ అనే విద్యార్థికి 7 లక్షల రూపాయల వరకు సహాయం చేసి మెరుగైన ఆరోగ్యం ప్రసాదించినట్లుగా తెలిపారు. కార్యక్రమంలో సోమేష్, నాగరాజు, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
సాటిస్ఫాక్షన్ ఏంటంటే మాకు ఆ అబ్బాయి 3 నెలలు దాటినా, 5 నెలలు దాటినా, 6 నెలలు దాటినా కానీ అసలు బ్రతుకుతాడా అన్న డెసిషన్ అయితే ఆలోచన కూడా ఎవరు చెప్పలేదు. అయితే ఆ చిన్నారి ఆ ముఖం చూసి ప్రొఫెసర్స్ కూడా మరి ఒక ప్లీజింగ్ మేనర్ ఏర్పడిందో ఏంటో మరి తెలియదు కానీ చక్కగా ఒక 7-8 సర్జరీలు చేసి యాక్టివేట్ చేసి మనిషిని ఈరోజు ఈ స్థాయిలో ఉంచారే. అంతకు మించిన సత్కారం మాకు ఇంకేముంటుందండి. వాడి లైఫ్ ని మేము స్టాండ్ చేయగలిగిన స్థితిలో మేము ఒక నీటి బిందువుగా, ఒక పరమాణువుగా ఉన్నాం, పాల్గొని పార్టిసిపేట్ చేసి, అదే మాకు పెద్ద సత్కారం. మరి సందర్భంగా సోమేష్ మాకు 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ స్టూడెంట్, వారు 2 నిమిషాలు టైం ఇచ్చాడు నాకు ఈరోజు. <laughs> ఓకే, thank you. అయితే సభా సంస్కరణ అనేది మర్చాను, మరి ఏం కాదు కాదు. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు సభకి ప్రత్యేక ఆకర్షణ మన స్వామి వివేకానంద. ఆయన విగ్రహాన్ని వచ్చిన కాడి నుంచి చూస్తూనే ఉన్నాను. మేడం గారు వెంటనే కట్టెను తీసిన కాడి నుంచి ఆ తయారు చేసిన శిల్పి నిజంగా అందరికీ గుర్తుండిపోయే వ్యక్తి. అంత ప్రభావితం చేసే మూర్తిని తయారు చేశాడు ఆయన. మన ప్రభావితమైన వేషధారణే ఈరోజు అమెరికాలోనూ ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశాన్ని అగ్రస్థానంలో ఉంచింది. భారతీయుల్లో ఇంత ఆధ్యాత్మికత, ఇంత సైంటిఫిక్ నాలెడ్జ్ ఉందా, ఎంతమందిని ప్రభావితం చేయగలిగిన వ్యక్తి ఉన్నారా అని ఆ వ్యక్తికి సరెండర్ అయిపోయారు మొత్తం అంతా కూడా. మరి ఆయన మన సోమేష్ ఈ మాటల్లోనే కాదు, ప్రత్యక్షంగా అందరికీ అనిపిస్తుంది ఆయన తాలూకా మాటలు అనేవి మనకు ప్రభావితం చేసి ఈ రోజు 30 సంవత్సరాలులో 15 సంవత్సరాలు సక్సెస్ఫుల్ ముఖ్యమంత్రిగా వెళ్ళిన మన నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్య ప్రాతినిధ్యం వహించిన మన, నేనైతే ఆమెకి ఆమె మాటలు ప్రభావితం జరిగాయంట. ఆవిడని గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా కూడా మాకు ఒక ఝాన్సీ లక్ష్మీబాయి గుర్తొస్తుంది మేడం. ఎందుకంటే ఆవిడకి ఆల్టర్నేషన్ లేక వెనకాల చిన్న బేబీని పట్టుకుని కూడా పోరాడింది. మరి అలాంటి ఆ బేబీ మూట ఏంటో కాదు, మీరు ఫేస్ చేసిన ఇన్సల్ట్స్, మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్, మీకు సరౌండింగ్ ఫేవర్ చేయలేని విషయాలన్నింటినీ కూడా వెనక పెట్టుకొని ముందుకు సాగిపోయి ఈ రోజు ఈ స్థితిలో ఉన్నారంటే ఖచ్చితంగా ఆవిడే మాకు గుర్తొస్తూ ఉంటుంది మేడం గారు. అలాగే మనకి అంతకు ముందు కూడా వ్యవహరించిన అన్నింటిలో కూడా సహాయ సహకారాలు అందించిన మన ఎమ్మెల్యే గారైన భంజ్దేవ్ గారు, అలాగే ఇంకా మాకు వెల్విషర్స్ అందరూ చంద్రబాబు కేతిరెడ్డి చంద్రరామయ్య, ఇంకా చిన్ని గారు ఏంటి, చిట్టి గారు ఏంటి, మోహన్, వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఆ స్వామి సమక్షంలో, మేడం గారి సమక్షంలో, ఇంకా గుమ్మడం అంటేనే ఒక స్వచ్ఛతకి గుర్తు. ఆ స్వచ్ఛత, స్వచ్ఛమైన మనసుతో ఈరోజు మమ్మల్ని ఆహ్వానించారు. అది మాకు ఇంకో సత్కారం వాళ్ళ సమక్షంలో. అలాగే ఈరోజు ఎండ తీవ్రత ఎంత ఉందో ఆ తీవ్రత అనేది, ఆ తీవ్రతకి సరిసమానంగా పనిచేసిన మొత్తం ఈ కమిటీ మెంబర్స్ కి, స్వామి వివేకానంద కమిటీ మెంబర్స్ లో ఈ ఎండ తీవ్రత కనిపిస్తుంది. వాళ్ళ మాటల్లోనూ వాళ్ళ ఈ చేసే కార్యక్రమంలో కూడా ఈ స్థితిలో ముందుకెళ్తూ ఈ గుమ్మడం యూత్ అంతా కూడా ఇంకా రకరకాల యాక్టివిటీస్ లో ముందుకు సక్సెస్ఫుల్ గా వెళ్తూ ఈ గుమ్మడంని ఎలా అంటే గుమ్మడి సంధ్యారాణి మేడం గారి మార్కుగా తయారు చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
చాలా ఆనందంగా ఉంది.